మేక తలకాయ కూర ఎలా చేయాలో చూపెడతాను చూడండి. ముందుగా శుభ్రంగా కడుక్కుని కుక్కర్లో వేసుకుని ఐదు విజిల్లు వచ్చిందాకా ఐదు విజిల్లు వచ్చిందాకా ఉడికించుకోవాలి.
పెట్టుకుని
పెనం పెట్టుకుని ఐదు స్పూన్లకు నూనె పోసుకోవాలి. వేసుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి.
చూద్దాం మరి
బాగా మగ్గనిచ్చాక అందులో ముందుగా ఉడకబెట్టుకున్న తలకాయ ముక్కలు అందులో వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలిపి బాగా మగ్గనిస్తే
కొన్ని పాడేస్తుంది చూద్దాం నేను.
రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుని బాగా కలుపుకోవాలి. వేసుకున్నాక కాసేపు బాగా మగ్గనివ్వాలి. ఓ స్పూను పసుపు, రెండు స్పూన్లు కారం, ఓ స్పూను ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలి.
చూచాడు మసాలా.
ఓ స్పూను కా గరం మసాలా, ఓ స్పూను ధనియాలు జీలకర్ర పౌడరు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కాసేపు మగ్గనివ్వాలి.
ఓ గ్లాసు నీళ్ళు పోసుకోవాలి. వేసుకుని కొంచెంసేపు ఉడకబెట్టాలి. కొంచెం చింతపండు నానబెట్టుకుని ఆ రసం దాంట్లో పోసుకోవాలి. వేసుకుని బాగా ఉడకనివ్వాలి.
పోయినా.
కలుపుకోవాలి. కలుపుకుని దగ్గర పడిన దాకా ఉడకబెట్టాలి. ఉడకబెట్టి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. మేక తలకాయ కూర రెడీ.